Hi friends, welcome back to my channel. నేను మీ రాజ్యలక్ష్మి. ఈరోజు మన రెసిపీ వెజిటేబుల్స్తో స్పెషల్ లంచ్ బాక్స్ రెసిపీ అండి. బీన్స్, క్యారెట్, టమాటాతో చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకునే హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఈ లంచ్ బాక్స్ రెసిపీని మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ healthy and tasty lunch box రెసిపీని ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ రెసిపీ కోసం ముందుగా బీన్స్, క్యారెట్, టమాటాలని సన్నని ముక్కలుగా తరిగి తీసుకోవాలి. నేను ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు బీన్స్ ముక్కలను తీసుకున్నాను. అలాగే ఒక రెండు పెద్ద టమాటాలను సన్నని ముక్కలుగా తరిగి తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా రెడీ చేసుకున్నాను. ముందుగా ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు యాలకులు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ బీన్స్ ఉన్నాయి కదండి, బీన్స్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ బీన్స్ వేసి కాసేపు ఫ్రై చేయాలి. బీన్స్ ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ ఉంది కదండి, ఆ క్యారెట్ ముక్కలను కూడా ఇందులోకి వేసుకోవాలి. క్యారెట్ కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ క్యారెట్ బీన్స్ రెండు కూడా మంచిగా ఫ్రై అయ్యే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ బీన్స్ బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం ముందుగా దంచి ఉంచుకున్న ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి ఈ క్యారెట్ బీన్స్ కూడా బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని ఉంచిన టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా కొంచెం మగ్గాక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి తగ్గట్టుగా ఒక రెండు స్పూన్ల సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడిని కూడా వేసుకుందాము. ఇప్పుడు వన్ టీ స్పూను గరం మసాలా కూడా వేయాలి. ఈ ఉప్పు కారం మసాలాలన్నీ కూడా ఈ టమాటా, బీన్స్, క్యారెట్ మిశ్రమానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. టమాటాలో ఉన్న వాటర్ పోయి ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుందండి. అప్పటి వరకు చక్కగా వేయించుకోవాలి. ఈ కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి చల్లార్చి ఉంచుకున్నటువంటి రైస్ని ఇందులోకి వేసుకోవాలి.
నేను ఒక రెండు కప్పుల బియ్యాన్ని కడిగి రైస్ వండి చల్లార్చి ఉంచుకున్నానండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ రెండు కప్పుల అన్నానికి సరిపోతుంది పర్ఫెక్ట్గా. చూసారుగా, రైస్ మొత్తానికి మనకి కర్రీ అంతా బాగా పట్టేసింది. ఎంతో రుచికరమైన beans carrot tomato rice ready అయింది. ఇప్పుడు ఈ రైస్ని మనం వేరొక సర్వింగ్ ప్లేట్లోనికి సర్వ్ చేసుకుందాము. ఈ బీన్స్ క్యారెట్ టమాటా రైస్ చాలా ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ అండి. మంచి పోషకాలు ఉన్నటువంటి రైస్ రెసిపీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ రైస్ని. ఒకసారి ఇలా చేసి పెట్టండి, అందరూ ఈ రైస్కి ఫ్యాన్స్ అయిపోతారు. రంగు, రుచి, ఆరోగ్యం మూడు లక్షణాలు ఉన్నటువంటి ఈ రైస్ను పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకే కాదండి, పెద్దలు కూడా అందరూ బాగా ఇష్టపడతారు. ఈ రెసిపీ వేడిగా ఉన్నప్పుడే కాదండి, చల్లబడినా కూడా టేస్ట్ ఏమాత్రం చేంజ్ అవ్వదు. చాలా చక్కగా ఉంటుంది, రుచికరంగా ఉంటుంది. దీన్ని మనం రైతాతో కానీ లేదంటే పెరుగుతో అయినా కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఏ విధంగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో చేసుకొని రుచికరమైన లంచ్ బాక్స్ రెసిపీ అండి ఇది. మనం వేసిన వెజిటేబుల్స్ మూడు మూడు రంగుల్లో ఉంటున్నాయి కాబట్టి పిల్లలు ఈ కలర్స్ కలర్స్ రైస్ని చక్కగా ఇష్టపడతారు. పిల్లలకైతే బాగా పర్ఫెక్ట్గా లంచ్ బాక్స్కి సరిపోతుంది ఇది. బీన్స్ వల్ల ప్రోటీన్స్, ఫైబరు వస్తుంది మన శరీరానికి. అలాగే క్యారెట్ వల్ల విటమిన్ ఏ లభిస్తుంది. దీనివల్ల మనకి కంటి చూపు మంచిగా ఉంటుంది. అలాగే టమాటా వల్ల మన చర్మానికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ బీన్స్ క్యారెట్ టమాటా రైస్ మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేయండి మేము చేసిన పద్ధతిలో. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాము. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి.
మీకు ఏ విధంగా కుదిరిందో
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మరొక టేస్టీ రెసిపీతో మరలా కలుద్దాము. Thanks for watching my video.